ప్రైజ్ సర్వయుగములలో సజీవుడైన క్రీస్తు నామములో మీ అందరికీ పునరుత్నపు బలము ప్రభావము శుభము యుగయుగములు కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట సమయలు రాసిన రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యభాగం నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన ఏసయ్య సన్నిధిలో నిలిచి ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించుచు ఆయన కార్యములను వివరించుచు ఆత్మీయ యాత్రలో ఆత్మానందముతో నడిపించబడుచున్న నా దేవుని ప్రియులారా ప్రతి ఆత్మీయుడు కోరుకొనవలసిన ఒక అందమైన కోరిక నా కుటుంబము నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలని దావిదు మహారాజై ఉండి ఎంతటి చక్కటి కోరికను అడుగుచున్నాడు సింహాసనముల గురించి కానీ రాజ్యాని గురించి కానీ అధికారాన్ని గురించి కానీ ఘనత ఐశ్వర్యం ఇలా ఏది కోరుకోక అడగక వీటన్నిటికంటే విలువైనది ఘనమైనది గొప్పది అత్యున్నతమైనది దేవుని సన్నిధి అని గ్రహించిన వాడే ఆయన సన్నిధిలో ఉండాలని తన కుటుంబం ఆశించాడు ఒకసారి ఆలోచించు ఆత్మీయుడా నీవెప్పుడైనా ఏ రోజైనా ఇలాంటి కోరిక నీ కుటుంబాన్ని గురించి కోరితివా ఆశించితివా ప్రార్థించుతివా ఆలోచించు ఇప్పుడైనా ఈ సమయమందైనా ఆయన పాదాల దగ్గర కృతజ్ఞత గలవాడవై విన్నపించును నిశ్చయముగా నా యేసు స్వామి ఆయన సన్నిధిలో నీ కుటుంబమును స్థిరపరచును ఎందుకు భక్తుడు నా కుటుంబం ఆయన సన్నిధిలో ఉండాలనుకున్నాడు ఒక రకంగా చెప్పాలి అంటే కుటుంబం అంతా ఆయన సన్నిధిలో ఉండుట కంటే మికుటమైన ఆశీర్వాదం మరొకటి లేదు అని చుపుటలో సందేహమేమి లేదు ఎందుకు అలా కోరాడో తెలుసా ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు గనుక తన కుటుంబం ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం అనుభవించాలని తన కుటుంబం అంతయు ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యమును పొందుకొని భాగ్యవంతులుగా జీవించాలని ఆయన సన్నిధిలో రక్షణను పొందుకొని శత్రువు చేతుల నుంచి విడిపించబడి నిర్భయులై పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సన్నిధిలో సేవించుటకుగాను ఎంత గొప్ప ఆలోచనై ఉన్నది తన కుటుంబం ఆయన సన్నిధిలో నిలిచి ఏది అడిగినా అది ఆయన వలన పొందుకొనేదరు అని గ్రహించను దేవుని కోపము అడ్డుకొని ఆయన తన కుటుంబం ఎడల జాలి కరుణ దయా కృప కటాక్షము గలవాడై ఉండు విధముగా ఆయన సన్నిధిని తన కుటుంబమును ఉండాలని ఆశించను ఎలాంటి సమస్యలు శోధనలు కష్టాలు కన్నీళ్ళు ఇరుకులు ఇబ్బందులు పలు విధములైన ప్రతికూలతలు పర్వతము వలె నీ ఎదుట నిలిచి ఉన్నా ఆయన సన్నిధిలో మైనము వలె కలిగిపోవును గనుక తన కుటుంబం ఆయన సన్నిధిలో యథార్థవంతులై జీవించాలని కోరుకునేను కావున దేవుని ప్రియులారా మనమందరము కూడా ఇట్టి ఆత్మీయ ఆలోచన కలిగిన వారమై ఆయన సన్నిధిలో నిరంతరము కుటుంబం స్థిరపరచబడినట్లుగా దేవుడు గాక మీ కుటుంబములన్నీ దేవుని సన్నిధిలో ఉండి గాక ప్రార్థన సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి మీ పరిశుద్ధమైన పాదములకి కోటాను కోట్ల స్థుతులు స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం మరొక్క మారు మీ పాద సన్నిధిలో నిలిచి మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట మా జీవితానికి జీవాన్ని కలుగు చేయించున్నదని విశ్వాసముతో ఎదురు ఉన్నాం అవును ప్రభా ఈ పునరుత్థానపు దినమున ప్రభు తండ్రి మీ సన్నిధిలో కుటుంబమంతా నిలిచి ఉండాలని ఆ విధంగా ఆశీర్వదించబడాలని ఎంతమంది మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారందరి జీవితంలో గొప్ప కార్యములు చేసి కుటుంబమంతా కూడా మీ సన్నిధులు నిలిచి ఉన్నట్లుగా ఆశీర్వదించమని కోరుతూ ఉన్నాను నిశ్చయముగా ఇచ్చే కార్యములు మీరు చేసినందుకై నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియపరుస్తూ నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన సన్నిధిలో స్థిరపడి గాక గాడ్ బ్లెస్ యూ